Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ షాక్ ఇచ్చింది. తన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వినియోగంలోకి తీసుకురావద్దని, అంటే అమ్మటాలు ఇటువంటివి ఏమి చేయొద్దని చెప్పేసింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ ఏమన్నా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉందా? మరి సిబిఐ ఎందుకు ఈ విధంగా చెప్పింది? మరి దీన్ని ఎలా చూడాలంటారు?
యా, సిబిఐ జగన్కు ఒక షాక్ ఇచ్చిందని వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం మీడియా దీన్ని హైలైట్ చేస్తూ రాసింది. సో మామూలుగా సిబిఐ గతంలో కూడా జగన్కు ఒక షాక్ ఇచ్చింది. అదేంటంటే సిబిఐ కోర్టు ఇచ్చిందని చెప్పచ్చు. జగన్ ఏంటంటే వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇవ్వమని, నేను కావాలంటే విర్చువల్గా హాజరవుతానని జగన్ హైకోర్టులో పిటిషన్ వేశాడు. బట్ దాన్ని సిబిఐ గట్టిగా వ్యతిరేకించింది. దాంతో జగన్ కూడా, జగన్ వేసిన పిటిషన్లో జగన్ చెప్పిన కారణాలు ఏంటంటే, నేను వ్యక్తిగతంగా కోర్టుకు హాజరైతే ప్రభుత్వానికి డబ్బులు ఖర్చు అవుతుంది నాకు సెక్యూరిటీ ఇవ్వడానికి, అది అనవసరం కదా అని నేను చెప్తున్నాను. నాకు రావడానికి ఇబ్బంది ఏం లేదు, ప్రభుత్వానికి ఖర్చు ఎందుకని నేను ఆ యాంగిల్లో ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నేను రావడం అంటే సెక్యూరిటీ ఇష్యూస్ అవుతాయి, అందుకని నేను విర్చువల్గా హాజరవుతానని చెప్పాడు. బట్ సిబిఐ దాన్ని గట్టిగా వ్యతిరేకించింది, వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందే అని చెప్పింది. దాంతో జగన్ ఆ పిటిషన్ని కోర్టులో విచారణ జరగడానికి ముందే విత్డ్రా చేసుకొని నేను వస్తానని చెప్పాడు. సో కాబట్టి ఇప్పుడు జగన్ వ్యక్తిగతంగా పిలిచినప్పుడు రావాల్సిన పరిస్థితి అయితే జగన్కి ఏర్పడింది. ఆ రకంగా జగన్కి ఇబ్బందికరమైన చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఒక జగన్కి షాక్ తగిలిందని చెప్తున్నారు. అదేంటంటే ఈ అక్రమాస్తుల కేసులకు సంబంధించి మూడు సంస్థలు జగన్కి సంబంధించి Jagathi publications, Indira television, Janani infra, ఈ మూడు రకాల ఆస్తుల్ని హామీలుగా అక్కడ పెట్టారనమాట. సో ఇవి ఫ్రీజ్ అంటారు. అంటే దీంట్లో లావాదేవీలు కానీ మార్పులు కానీ జరగడానికి వీల్లేదు. అయితే దీనికి హామీగా రేవన్ ఇన్ఫ్రా అనే సంస్థ కూడా హామీ ఇచ్చిందని చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళేందంటే ఈ మూడు సంస్థలు Jagathi publications, Janani infra and Indira television, ఈ మూడు సంస్థలు కూడా కోర్టులో పిటిషన్ వేసాయి, మా ఆస్తుల్ని ఈ తనఖాల నుంచి విడుదల చేయించండి అని పిటిషన్ వేసాయి. ఎందుకంటే మేము రోజువారీ కార్యక్రమాలు చేయాలి, ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు, ఇవన్నీ మీరు స్తంభింప చేయడంలో మాకు ఇష్యూస్ వస్తున్నాయి అనేది వీళ్ళు వేశారు. దీని మీద నిన్న విచారణ జరిగింది. దీని మీద జె శ్రీనివాసరావు, జస్టిస్ శ్రీనివాసరావు ముందు విచారణ జరిగితే శ్రీనివాస్ కపాడి అనే సిబిఐ స్పెషల్ అడ్వకేట్ ఆయన ఆర్గ్యుమెంట్స్ వినిపించాడు. ఆయన ఏమన్నాడంటే ఇలా విడుదల చేయడం కరెక్ట్ కాదు, అది ఎందుకంటే ఈడీ దీంట్లో కూడా ఉన్నాయి, ఇది కోర్టు తుది తీర్పు వచ్చే వరకు కూడా దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలి అనేది ఆయన ఆర్గ్యూ చేశాడు. దానికి కౌంటర్గా పిటిషనర్ల తరపున, అంటే ఈ మూడు సంస్థల తరపున అశోక్ రెడ్డి ఆర్గ్యుమెంట్స్ ఏం చేశాడంటే, మేము హామీగా బ్యాంకు గ్యారంటీ ఇస్తాము, ఓన్లీ మాకు ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాత్రమే విడుదల అడుగుతున్నాం తప్ప దానికి ప్రత్యామ్నాయంగా మేము బదులుగా బ్యాంక్ గ్యారంటీలు ఇస్తున్నాం కదా అనేది ఒకటి చెప్పాడు. అట్లాగే రేవన్ ఇన్ఫ్రాకి దీనికి సంబంధం లేదు, రేవన్ ఇన్ఫ్రా హామీగా ఉండడానికి ఒప్పుకునింది, ఇప్పుడు అది ఆ హామీ నుంచి వైదొలగదలుచుకునింది కాబట్టి మేము వేరే మార్గంలో మేము గ్యారంటీలు ఇస్తాము, బ్యాంక్ గ్యారంటీలు ఇస్తున్నాము అనేది చెప్పారు. అంటే ఇక్కడ ఏముందంటే కరెంట్ అకౌంట్లను స్పందింపజేయడం ద్వారా కరెంట్ అకౌంట్లు ఒక ఫ్రీజ్ అయిపోవడం ద్వారా శాలరీలు ఇవ్వడం కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. రేపు పొద్దున వాళ్ళకి అకౌంటింగ్లో ప్రాబ్లము, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లో ప్రాబ్లం, ఇవన్నీ రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి విడుదల చేయమని దీనికి బదులుగా బ్యాంక్ గ్యారంటీ తీసుకోమని అడుగుతున్నారు. ఇది దీనికి ఇప్పటికిప్పుడే దీన్ని షాక్ అని చెప్పలేం. అంటే సిబిఐ గట్టిగా వ్యతిరేకిస్తుంది జగన్ కంపెనీలు వేసిన పిటిషన్ని. ఆ మేరకే షాక్ ఇది. ఎందుకంటే సిబిఐ కోర్టు దీని మీద నిర్ణయం తీసుకొని కానీ ఈ మూడు కంపెనీలు వేసిన పిటిషన్లు కొట్టేస్తే అప్పుడు జగన్కి షాక్ అని మనం క్లియర్గా చెప్పచ్చు. ఇప్పుడు జగన్కి షాక్ కాదనేది ఇప్పుడు తేల్చి చెప్పలేము. కాకపోతే జగన్కి ఒక రకంగా ఏంటంటే ఒత్తిడి పెరుగుతున్నట్టుగా అర్థమవుతుంది ఈ కేసులో. మామూలుగా అసలు దేశంలోనే 12 ఏళ్ళుగా ఒక ఆర్థిక నేరాల్లో బెయిల్ మీద ఉన్న వ్యక్తి బహుశా జగన్ ఒకడే కావచ్చు. అలాంటి జగన్కి వెసులుబాటు ఎందుకు దొరుకుతుంది అనేది పెద్ద ప్రశ్న. దీనికి క్లియర్గా రాజకీయ కారణాలే. ఎందుకంటే మోడీ ప్రభుత్వం వచ్చినాక రాజకీయ ప్రత్యర్థుల్ని వేటాడడం కోసం ఇటు సిబిఐని ఇటు ఈడీని వాడుకుంటుందన్న విమర్శలు గట్టిగా ఉన్నాయి. గతంలో కూడా కాంగ్రెస్ కూడా ఈ పని చేయలేదంటే కాంగ్రెస్ కూడా చేసింది, జగన్ చేయలేదా? జగన్ కూడా సిఐడిని ఉపయోగించి రామోజీరావును వేధించలేదా? అనేక కేసులు పెట్టలేదా? అన్ని పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలను ఉపయోగించుకొని ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడం అనేది క్లియర్గా జరుగుతుంది. సో అది బీజేపీ చేస్తుంది. కాకపోతే బీజేపీ ఇది చేసింది అయితే కాంగ్రెస్, జగన్ మీద కేసులు పెట్టిందంతా కాంగ్రెస్. కానీ బీజేపీ జగన్ మీద కేసుల్ని ముందుకి తీసుకెళ్ళట్లేదు, అట్లని కొట్టేయడం కూడా లేదు. అంటే జగన్ మీద కేసులనే కత్తులు తల మీద వేలాడుతూ ఉంటే జగన్ నా కంట్రోల్లో ఉంటాడు అన్న పద్ధతిలో బీజేపీ వ్యవహరిస్తుంది. ఇది తెలుగుదేశానికి ఇబ్బందిగా మారింది. ఎందుకంటే తెలుగుదేశం ఈ కేసులను ముందుకు తీసుకెళ్ళి జగన్ని కన్విక్ట్ చేయగలిగితే జగన్ రాజకీయ భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకం అయిపోతే మనకి ఈజీగా క్లియర్గా ఉంటుంది అనేది తెలుగుదేశానికి చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ ఉన్న ఐడియా. కానీ దానికి మోడీ సహకరించట్లేదన్న విమర్శలు క్లియర్గా అనిపిస్తున్నాయి. మోడీ ఇప్పటికి కూడా జగన్కి మద్దతుగా ఉంటున్నాడు, అందుకే అటు వివేకానంద రెడ్డి కేసుగా ముందుకెళ్ళట్లేదు, ఇటు అక్రమాస్తుల కేసు కూడా 12 సంవత్సరాలుగా అలాగే జరుగుతున్నాయి అనేది విమర్శ ప్రధానంగా. ఈ నేపథ్యంలో కోర్టు కొంత సీరియస్గా ఈ కేసుని పర్సూ చేయడం అనేది ఈ మధ్య కాలంలో కనిపిస్తుంది. అంటే మోడీ మెల్లమెల్లగా చంద్రబాబుకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడా, జగన్కి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడా అనేది ఈ మధ్య కాలంలో అనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐ స్ట్రాంగ్గా కౌంటర్ చేస్తుంది. జగన్ ఏ పిటిషన్ వేసినా సిబిఐ కౌంటర్ చేస్తుంది. గతంలో మధ్య ఢిల్లీ ఆయన లండన్కి వెళ్ళినప్పుడు కూడా సిబిఐ ఫోన్ నెంబర్ మాకు ఇచ్చింది వేరు, ఆయన యూజ్ చేస్తున్నది వేరు, అందుకని ఆయన పర్యటన క్యాన్సిల్ చేయాలని కూడా పిటిషన్ వేసింది. అది విచారణకు వచ్చే లోపలే ఆయన వచ్చేసాడు కాబట్టి అది పక్కకి వెళ్ళిపోయింది. అంటే సిబిఐ ప్రతి విషయంలో ఈ మధ్యకాలంలో జగన్కి స్ట్రాంగ్గా అపోజ్ చేస్తుంది. ఇది ఒక రకంగా మోడీ జగన్కి యాంటీగా మారుతున్నాడా అన్నదానికి సిగ్నల్ అనేది చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు మోడీ మీద కూడా గట్టిగా ప్రెజర్ చేస్తున్నాడు. వైసీపీని వీకన్ చేయాలంటే కుంభస్థలాన్ని కొట్టకుండా మిగతా ఎన్ని చిన్న చిన్న వాళ్ళని ఎంతమందిని కేసులు పెట్టి అరెస్టులు చేసినా అది కరెక్ట్ కాదనేది ఉంది. మరి మోడీకి కూడా తప్పదు. ఎందుకంటే చంద్రబాబు మద్దతు లేకుండా సెంట్రల్లో ఆయన పరిపాలించే ప్రసక్తి లేదు కాబట్టి మోడీ కూడా జగన్ని కాపాడడం అనేది ఆపేస్తాడు అన్న ఇది అయితే కలుగుతూ ఉంది. ఇది ఇక్కడ వరకు ఆగిపోతుందా, ఈ కేసును సత్వరంగా విచారించి జగన్కి కన్విక్షన్ వేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఒకవేళ సిబిఐ కోర్టు అయినా జగన్ హైకోర్టుకి వెళ్తాడు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు. ఇది అంత ఈజీగా ఏమీ కాదు. కాకపోతే కన్విక్షన్ పడితే మాత్రం అది పొలిటికల్గా చంద్రబాబుకు ఉపయోగపడుతుంది. లీగల్గా జైలుకి వెళ్తాడా లేదా అనేది పక్కన పెడితే పొలిటికల్గా చూడు, కోర్టు శిక్ష వేసిందంటే ఇతను ఆర్థిక ద్రోహి, మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఆర్థిక నేరస్తుడు ఇతను అన్నది కోర్టే ప్రూవ్ చేసింది అన్నది ప్రచారం జనంలోకి తీసుకుపోవడానికి మాత్రం బ్రహ్మాండంగా తెలుగుదేశానికి ఉపయోగపడుతుంది. దీనికి అనుకూలంగా మరి కోర్టులు